ఇది నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఇది. మా ఊర్లో ఉన్న రంగనాయక స్వామి దేవాలయం ఇది. నేను చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి ఈ గుడిని పొద్దున్న లేచి ప్రతిరోజు చూస్తూనే ఉంటా. స్టార్టింగ్ ఎక్కేటప్పుడు రథం ఉంటుంది, ఇక్కడ చిన్న చిన్నగా ఉంటాయి. ఇది ఇంకోటి చిన్న రథం ఉంటుంది. ఇక్కడ గుడి గంట, ఇది ఎంట్రీ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ మొత్తం ఇంకా బ్యాక్ మొత్తం మెట్లే ఉంటాయి. ఇంకా ఈ మెట్లు ఎక్కే పైకి పోవాలి. బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా ఉంటది. ఇక మొత్తం పర్వతాలే, మొత్తం గుట్టలే ఇది. ఇక్కడ చిన్న రోడ్ ఉంది. ఆ రోడ్డుకి మరమ్మతులు జరిపి ఏందో చేసిండు కానీ అది అది అంత సక్సెస్ కాదు. అది ఈ రోడ్ నేను చిన్న చూస్తున్నా, అది సక్సెస్ కాదు, అట్టే ఉంటది. డాంబర్ రోడ్ వేస్తే కానీ వర్కౌట్ కాదు. ఇక్కడ చూడండి మెట్లు ఉంటాయి. ఇక్కడ షార్ట్ కట్ ఇదే బెటర్, ఈ మెట్లే బెటర్. ఇవంతా అన్నిటికంటే ఈ రోడ్డు కంటే దీనికంటే తోపులో తోపు అంటే ఈ మెట్లే తోపు. ఓకేనా? ఇంకా పైకి ఎక్కుదాం. ఇంకా నేను రాజుగా, ఈ రాజుగాడు ఈడు నేను ఎక్కుతున్నా ఇప్పుడు. ఇప్పుడు పైకి ఎక్కాలి. టైం ఎంత అయిందిరా? ఐదు అయింది. సాయంత్రం పూట వచ్చినాము. కానీ కోతులు ఉంటాయని భయం అవుతుంది. కోతులు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ కోతులు ఉంటాయి. ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తానండి. ఇదిగో ఫ్రంట్ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసిన. ఇక్కడ బ్యాక్ రైట్స్ ఇవి ఉంటాయి, ఒట్లు ఉంటాయి, గుండ్లు ఉంటాయి, కొండలు, ఈ కొండలు అక్కడ కనిపించేది అంత టౌన్ ఊర్లో కనిపిస్తాయి. రాజు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగురా. ఇట్లా ఉంటాయి, మెట్లు ఉంటాయి. బ్యాక్ బ్యాక్ నుంచి అనేది బ్యాక్ నుంచి అడ్డంది. ఇది యూట్యూబ్ ఇది. స్లోగా ఎగిరి స్లోగా ఎక్కు, బా స్పీడ్ ఎక్కాల్సిన అవసరం లేదు, స్లోగా స్లోగా ఎక్కు. ఈ గుడి రంగనాయక స్వామి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎక్కుతున్నా వస్తున్నా, చిన్న ఉన్నప్పటి నుంచి. ఇది మా ఊర్లో ఉన్న గుడి. ఇక్కడ ట్రైన్ వస్తుంది. ఇక్కడ ఈయనే ఉంటుంది రైల్వే ట్రాక్. రైల్వే ట్రాక్ గుట్ట మధ్యలో మా విలేజ్ ఉంటుంది. రంగనాయక స్వామి. కానీ మా పూర్వీకులు చెప్పేవాళ్ళు ఇక్కడ దేవుడు వెలిసిండు అని చెప్తారు. ఒక రాయి మీద శిలా విగ్రహం మీద వెలిసిండు అని చెప్తారు. ఇది ఉత్సవాలు మొన్న రీసెంట్గా జరిగినాయి. ఉత్సవాలు ఉన్నప్పుడు నేను వీడియో తీయలేకపోయినా. ఉత్సవాలు ఉన్నప్పుడు చీకటి ఉండే, డేరుగా ఉన్నప్పుడు నేను అప్పుడు వరంగల్లో ఉన్న రానికి కొంచెం లేట్ అయింది కాబట్టి తీయలేకపోయినా, వీడియో తీయలేకపోయినా. ఇప్పుడు మొత్తం ప్రశాంతంగా ఉంది. పబ్లిక్ లేకపోయినా పర్లేదు, నేను వీడియో తీస్తున్నా కదా, మంచి మంచి చెప్పుకుంటుంటా. ఇక్కడ చూస్తే ఊరంతా కనిపిస్తుంది. చూపిరా, ఊరు చూపిరా. ఇంకా రండి ఇక్కడ. బ్యాక్ ఇక్కడ సైడ్ ఇక్కడ తీసుకు, ఇక్కడ రా, ఇక్కడ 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 లాస్ట్ మెట్లు ఇవే. ఇంకా ఎంట్రన్స్కి ఇదే వచ్చేసినాం, అయిపోయింది. పెద్ద మెట్లు ఏం లేకుంటే చిన్నగానే ఉంది. ఇక్కడ రైట్ సైడ్ రోడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ చూపి స్టేట్ ఒక ట్యాంక్ ఉంది. ఇక్కడ ఇదే గుడి, గుడి ఎంట్రన్స్ ఇదే, గుడి మొత్తం డైరీ ఇదే. ఇక్కడ ట్యాంక్ ఉంది, ట్యాంక్ ఉంది. ఇక్కడ వాటర్ వస్తున్నట్టున్నాయి.
వాటర్ వస్తున్నాయి ఇక్కడ, కానీ గ్రేటే అబ్బా. ఈ గుడి మీద కూడా ఈ గుడి మీద కూడా వాటర్ వస్తున్నాయంటే గ్రేటే. ఇక్కడ ఉన్న పక్షులకి, చిన్న చిన్న జీవరాశులకి వాటర్ బెటర్ ఇది. కోతులకి, ఇక్కడ అడవి మృగాలకి వాటర్ బాగుంది. వాటర్ ఫెసిలిటీ బాగా పెట్టారు ఎవరో. ఇప్పుడు ఉత్సవాల దగ్గర ఉన్నందుకు పెట్టిన రోజులు అయితే తెలియదు కానీ వాటర్ అయితే ఇప్పటికి వస్తున్నాయి. ట్యాంక్లో నీళ్ళు ఉండలేక ట్యాంక్లో నీళ్ళు ఉండలేదు నాకు అర్థమైతలేదు. వాటర్ పెట్టిండు బాగా నచ్చింది నాకు. అక్కడ రోడ్ అది దిగేటప్పుడు బండ్లు కూడా వస్తాయి, వెహికల్స్ వీడి వరకు లాస్ట్ వీడి వరకే వస్తాయి. ఇక్కడ మెట్టు ఉంది కాబట్టి ఎక్కడికి రాదు. ఇక్కడ గిట్టలు గిట్టలు అంతా మొన్న బ్లా బాంబ్ బ్లాస్ట్ చేసి మంచిగా చేసారు. ఇది ఓపెన్ ప్లేస్ అనమాట. ఇది ఇక్కడ ఇది పెద్ద యాప చెట్టు. ఇది మొత్తం ఎంట్రన్స్ కి మొత్తానికి ఇది పెద్ద యాప చెట్టు. ఇది చూపిరా ఇట్లా యాప చెట్టు అన్నప్పుడు చూపియాలి, అన్ని చూపియాలి. నేను చేయి ఎక్కడికి పెడుతున్నా అన్ని చూపియాలి, నన్ను చూపియాలి. వీడియో రికార్డింగ్ చేసుకొని నేర్చుకున్నా ఫోటోగ్రఫీకి. అయితే ఇక్కడ ఈ గుండ్లు ఏంటారు కట్టలు అడ్డుకున్నాయి. ఇక్కడ ఇక్కడ రెండు టేబుల్ ఇక్కడ రెండు టేబుల్ ఉన్నాయి. ఇది ఎవరిదంటే క్రీషే మేదరి సైబు బుచ్చమ్మ గారి జ్ఞాపకం, వెంకటాయపల్లి. వాళ్ళ జ్ఞాపకారం ప్రకారం వాళ్ళ వాళ్ళ వారసులు ఉంటారు కదా, వాళ్ళ వారసులు ఈ బెంచ్ లేపించారు. Thank you అండి మేదరి బుచ్చమ్మ గారికి thank you. And ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. దేవుడా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలి, ఇన్స్టాగ్రామ్లో సక్సెస్ అయినట్టు. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న బొట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ లైట్ ఒక లైట్ అరేంజ్మెంట్ ఉంది. చిన్న చిన్న దేవుని విగ్రహాలు చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి. ఇక్కడ రెండు దీపంలు పెట్టడానికి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. చూపిరా కనిపిస్తుందా? ఇక్కడ ఉందండి. ఇక్కడ ఇక్కడ పైప్ ఉంది ఒకటి. దోమలు ఎవరు కరుస్తున్నాయి నీకా? ఓకే. ఇక్కడ పెద్ద ఎవడ్రా ఈ టైంలో ఫోన్ చేస్తుంది? నువ్వు కట్ చేయక అట్లా ఉన్నాను. ఎవరు ఇది కొత్త నెంబర్ ఇది? హలో, ఎవరు ఎవరు? ఎస్ ఎస్ డిలీట్ చేసి ఆర్కీవ్లో పెట్టేసిన, వన్ మంత్ పైన అయిపోయింది కదా భయ్య. సరే రేపు పొద్దున అన్న అప్లోడ్ చేసేసాను నేను, ఓకేనా? ఓకే అన్న, ఓకే అన్న. నేను పొ ఓకే ఓకే పొద్దున పెట్టేస్తా, ఓకేనా? పొద్దున పెట్టేస్తాను, పొద్దున్న, ఓకేనా? జర వీడియో తీస్తాను జరాగనా. ఏ రాజు ఇక్కడ ఇక్కడిది ఇక్కడిది ఎక్కడి నుంచి వచ్చినాం? ఇక్కడ ఈ దేవుని పేరు, అరే దేవుని పేరు ఏం పేరు? ఏ దేవుని పేరు ఏం పేరు? నాకు ఈ దేవుని పేరు తెలుస్తలేదు. రెక్కలు ఉన్నాయి, పక్షి దేవుడు అంటే రెక్కలు ఉన్నాయి కాబట్టి రెక్కలు ఉన్నాయి, ఆ పక్షి దేవుడు ఈ దేవుడు. ఇక్కడ పూజ సామాగ్రి పెట్టుకుని ఒక రూమ్ ఉంది, పర్మిట్ రూమ్. ఇక్కడ పర్మిట్ రూమ్ ఉంది ఒకటి, లోపల పూజ సామాన్లు పెట్టుకుని బల్బు కూడా ఉంది ఒక బయట ఒకటి బల్బు ఉంది. ఇక్కడ పూజ అది పెట్టుకొని ఇంకా ఉన్నాయి. ఇంకా ఇక్కడ యాప చెట్టు ఉంది, ఇక్కడ యాప చెట్టు ఉంది. బట్ మీకు ఒకటి చూపెడతారా రండి ఇక్కడ. అరే ఇక్కడ రా.
ఇక్కడ పవర్ సప్లై కూడా, పవర్ సప్లై కంటే ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా. ఆడ ఆహుజా మైక్ కనిపిస్తుందా? ఆ మైక్ వల్ల ఎన్నో రాత్రులు మేము నిద్రపోలేము. ఈ మైకు ఇంక దేవుని తప్పు అనొద్దు అనొద్దు. భక్తి భక్తి కోసం దేవుడు ఉంటాయి కాబట్టి ఎవరు డిస్టర్బెన్స్ కాదు. దేవుడు అంటే దేవుడే, అందరి దేవుళ్ళు అందరికి గొప్ప. ఈ దేవుడు కూడా నాకు గొప్ప, ఎందుకంటే చిన్న నాకు నుంచి చూసి పెరిగిన ఈ దేవుడిని. ఈ దేవుడు అంటే నాకు ఇష్టం. ఊహ తెలిసినప్పటి నుంచి ఈ వీడియో ఈ దేవుడిని చూస్తూనే ఉన్నా కాబట్టి ఈ దేవుడు అంటే నాకు ఇష్టం, చాలా ఇష్టం. బట్ కానీ ఆ మైక్ ఎన్నో ఆ మైక్ వల్ల ఎన్నో రోజులు నైట్ డిస్టర్బ్ డిస్టర్బ్ అవ్వలేదు. కానీ కొంచెము ఇట్లా అనిపించింది, ఇంకా దేవుడు కదా. ఇంకా ఇక్కడ బెంచ్లు వేసారు. ఇక్కడ ఆకుల కళావతి అంట, వాళ్ళ ఆకుల కళావతి జ్ఞాపకం ద్వారా ఇక్కడ ఒక బెంచ్లు వేసారు. ఈడొకటి ఈడొకటి రెండు బెంచ్లు వేసారు. వాళ్ళ ఇక్కడ పవర్ సప్లై ఉంది. ఇక్కడ వన్ ఇక్కడ వన్ ఫేస్ కరెంట్ ఉంది. ఇక్కడ one phase current, one phase power ఉంది. ఇక్కడ వన్ ఫేస్ పవర్, ఆ పవర్ అక్కడ వరకు వేసారు. లోపల గుడి లోపల గర్భగుడి లోపల వరకు వస్తుంది ఫేస్. ఇది పైన ఉన్న పైన శిఖరం పైన అక్కడ వరకు జెండా ఎగురుతుందా, కనిపిస్తుందా? ఆ జెండా ఆ జెండా కూడా అక్కడ అక్కడ కూడా పవర్ ఉంది. అంటే మొత్తానికి శిఖరం పైన చూపిరా, నన్ను చూపిరా. మొత్తానికి శిఖరం పైన కూడా అక్కడ లైట్ అరేంజ్మెంట్ ఉంది. మొత్తం శిఖరం పైన అంటే ఆ ఒక వన్ కిలోమీటర్ కాదు, ఐదు వందల మీటర్ల పైన ఎత్తుల ఆడ వరకు పవర్ ఉంది. ఒక పేస్ ఒక అర్థం ఉంటుంది. ఆడ బల్బులు ఉంటాయి, మూడు నాలుగు బల్బులు ఉంటాయి. ఆ బల్బులు చుట్టుపక్కల ఉన్న ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ వరకు కూడా ఆ బల్బులు వెలుగుతూనే ఉంటాయి. చాలా మంది మా ఫ్రెండ్స్ చెప్తారు, అరే మీ ఊరు గుట్ట మీద వరకు లైట్లు పడతారు లైట్లు పడతారు అంటారు. అంటే ఈ సీక్రెట్ అంటే ఇదే, ఇక్కడ నుంచి అక్కడ పైకి పోతాయి. ఆ జెండా నుంచి ఉందా, ఆ జెండా నుంచి అక్కడ పైకి పోతాయి. ఆ నెక్స్ట్ ఇక్కడ ఆడ ఆ బల్బు ఏదో వెంకటే వెంకటేశ్వర స్వామి నామం ఉంది ఆడ, అలా టెన్సిల్ లాగా కనిపిస్తుంది, ఆడ ఒక నామం ఉంది. నెక్స్ట్ ఇది ఇక్కడ ఇక్కడ తీసుకురా, కందూరు అజిలమ్మ వీరన్న బాలేపించి కళ్యాణ మండపం. ఇది ఒక చిన్న మినీ ఫంక్షన్ లెక్క. అంటే పెళ్లిళ్ళనే వేసుకోవచ్చు, రిసెప్షన్స్ ఏమన్నా దేవునికి సంబంధించిన భజనలు కానీ, దేవునికి సంబంధించిన చిన్న చిన్న ఉంటాయి కదా వేదికలు, అలంకారాలు అట్లాంటివి, పెళ్లిళ్ళు, చిన్న చిన్న మండపం, ఇంకా హోమాలు అవి ఇవి ఇట్లా ఈడ చేసుకో ఈడ చేస్తారు. దేవుని పల్లెకి ఉంటది. ఇక్కడ ఉన్న పూజారులు కూడా రెస్ట్ రూమ్ తీసుకోవడానికి ఒకప్పుడు అది ఉండే, ఇందాక నేను చూపెట్టా పర్మిట్ రూమ్ అది ఉండే. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు ఇక దేవుని పైన నామాలు కూడా ఉన్నాయి, భలే పట్టీలు బాగున్నాయి. ఓకే, మొత్తం one two three four five six seven eight nine ten eleven twelve, మొత్తం పన్నెండు మెట్లు ఉంటాయి. మొత్తం పన్నెండు మెట్లు ఉంటాయి. దేవుడా, ఈ వీడియో ఇదే స్లోగా రా, పైకి రా. ఇక్కడ నుంచి రా, ఇక్కడ నుంచి ఫోకస్ వస్తుంది, ఇక్కడ నుంచి తీసుకో, ఇక్కడ నుంచి తీసుకో. ఓకే, ఇక్కడ గుడి తలుపులు ఇవి. దేవుని గంట కొట్ట. దేవుడా, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలి, అందరు బతకాలి, అందరూ నేను బతకాలి. లైట్కి ఇది ఇక్కడ రావాలంట. లైవ్
లైవ్ పెడితే పడేస్తారు.
ఈ రోజు ఎన్ని గంటలకు వచ్చింది?
ఈరోజా ఈ వీడియో యూట్యూబ్లో పెడతా.
ఎప్పుడు వచ్చినావు?
నేనా నిన్న.
గట్టిగా ఇట్లా
కొట్రా, కొడతలే వాడు.
అందట్లేదేమో.
కొట్టు, ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు.
తలకు తగిలిచ్చారు.
ఆ, ఎంత ట్రాఫిక్ అయిపోయింది.
తలతో కొట్టించేలాగా అంటారు. ఏంది దీంట్లోంచి పోవాలి, దీంట్లోంచి రావాలా?
ఏమో
పద పద పద. ఉందా చెప్పలేదా నీకు?
మొక్కు.
టెంకి కొట్టు, టెంకి కొట్టు. ప్రవీణ్ బాయ్.
పద, నువ్వు పద. ముందుకు పద.
నేను కూడా తీసా. అందరూ వాడాలి. ఒకసారి ఇట్లా మొక్కనా, ఒకసారి ఇట్లా మొక్కు దేవునికి. ఇక్కడ తిరిగి, ఇక్కడ తిరిగి, ఇక్కడ తిరిగి మొక్కు. ఇక్కడ చూడు. అంటే అంజిగాడు, అంజి అంటే మా క్లాస్మేట్ వాళ్ళ అంజి తమ్ముడు. నీకు చూపెడతా చూడు.
ఆయన తమ్ముడా?
అన్న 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 అవుతాడు, అన్న అవుతాడు. అంజిగాడు అన్న అని చెప్తున్నా.
ముందర.
ఇట్లా వీడియో ఇట్లా.
మడాల్
అరే శివ తీసుకో.
ముందరకంటే తీరా.
ఆయన ముందే గ్రూప్లలో ఇది చేసుకుంటారు.
వెనక్కి పోయిన అందిరా.
నీకు వీడియో దీనికి రాదారా బాయ్?
వరకు తీసుకోవాలి. అందరికి ఇబ్బంది ఎందుకు చేస్తారు చెప్పు?
బంద్ చేయరా.
బంద్ చేయాలా? తీస్తాను. పట్టుకోండి చేతులు.
వీడియో దీనికి రావడం
నందిని మా నందిని ఫోన్
బట్ నందే తీసుకోమా.
వద్దుకా వద్దు కపే ఆడికే నందిని.
బంద్ చేస్తున్నా బే.
ఏడ బంద్ చేసినారా?
రవి మడాల్, రవి మడాల్ అంటారు నందు. కా నందు ఎక్కువ ఫోటో దింపురేమో కా. వెళ్ళిపో.
పద.
ఓకే, అండ్ ఇంకా ఇక్కడ చిన్నది అంటే కొబ్బరికాయలు కొడతారు ఇక్కడ చూడండి. ఇక్కడ ఇది కొబ్బరికాయలు కొడతారు, ఇక్కడ కొబ్బరికాయలు ఈడ కొడతారు, రాయి మీద కొడతారు. ఇంకా దేవుడు రంగనాయక స్వామి, అలవేలు మంగతాయారు, లక్ష్మీదేవి, బట్ నాకు క్లారిటీ తెలియదు రంగనాయక స్వామి. ఇంకోటి ఇక్కడ ఓకే, రీసెంట్ గానే ఉత్సవాలు అయినాయి. రీసెంట్ గా అంటే దగ్గర దగ్గర ఒక టెన్ డేస్, ఒక పది రోజులు అయింది, పది రోజులు అయింది. ఆ సౌండ్స్ ఏంటంటే వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితి ఉంది కాబట్టి వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సౌండ్స్. ఓకే, పది రోజుల కింద ఉత్సవాలు అయినాయి. పది రోజుల తర్వాత ఇక్కడ ఎవ్వరు వెళ్ళలేరు. రీసెంట్ గా పూలమాలలు అన్ని ఇంకా పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇంకా అట్లే ఈ రూపురేఖలు ఇంకా చెదిరిపోలేదు, ఈ రూపురేఖలు ఇంకా చెదిరిపోలేదు. ఇక రీసెంట్ గానే అయింది, టెన్ డేస్ టెన్ డేస్ బ్యాకే ఉత్సవాలు అయినాయి. అప్పుడు నేను వీడియో తీయలేకపోయినా, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వీడియో తీయలేకపోయినా. ఓకే, ఇప్పుడు వచ్చినా కాబట్టి ఇంకా ఇదే మా ఊరి రంగనాయక స్వామి దేవాలయం. ఇంకా ఇంకా చూపించిన కదా, ఇంకా మా బ్యాక్ నుంచి ఇక్కడ తిప్పు, బ్యాక్ ఇట్లా తిప్పు, మొత్తం ఇట్లా ఇది ఊరంతా కనిపిస్తుంది. కొంచెం కిందకు వద్దా, కొంచెం కిందకి రా. లాస్ట్ ఇంకా అయిపోయింది ఇదే. ఇక్కడే మా ఊరు ఇదే. అరే బంద్ చేసి మళ్ళీ ఆన్ చేసా, కంటిన్యూ పెట్టు. ఇక్కడే ఇక్కడ పవర్ ఉంది, పవర్ని టచ్ చేయొద్దు. ఇక్కడ ఆడ కనిపిస్తుందా, అది మా స్కూల్. అది ఇక్కడ రథము. ఇందాక మనం ఎంట్రీ వచ్చింది ఇట్లకించి, ఇది మనం ఇందాక ఇట్లకించి మెట్లు ఎక్కుకుంటూ వచ్చింది ఇట్లకించి. ఆడ తేరు, అది రథం. అక్కడ అది తేరు పార్కింగ్ చేయడానికి అక్కడ కొత్త ఎన్నో ఏళ్ళ కింద కట్టిర్రు, అది కట్టి అది అంత కట్టి దాని ఎంట్రీ యూజ్ చేయదు, ఏం లేదు. బట్ అది ఆడ ఆడ స్కూల్, అది ఆ చెట్లు కనిపిస్తున్న ఆడ స్కూల్, అది మా స్కూల్. ఆడ దాని స్కూల్ వెనక double bedroom, K C R double bedroom అంటారు. అది ఏ బెడ్రూమ్ నాకు అర్థం కాదు. ఇక్కడ ఎంట్రీ ఎంట్రన్స్ రోడ్ ఇది, ఇక్కడ ఎంట్రన్స్ రోడ్. ఇంకా అక్కడ కనిపిస్తుంది అక్కడ అక్కడ ముందల ఈ ఊరు అవతల కనిపించేది దేవరకద్ర. నన్ను చూపిరా, నన్ను చూపించుకుంటా. అక్కడ ఊరు అవతల కనిపించేది దేవరకద్ర, అక్కడ ఊరు కనిపించేది దేవరకద్ర, మధ్యలో దేవరకద్ర చెరువు. ఇక్కడ స్విట్ కాలేజ్, ఇది ఇంజనీర్ కాలేజ్, మా మా దగ్గరలో ఉన్న ఇంజనీర్ కాలేజ్ అది. National highway one sixty seven అక్కడ కనిపించేది. ఇంకా మన్యంకోట గుట్ట కొంచెం లైట్ కనిపిస్తుంది అక్కడ లాస్ట్ కి కురుమూర్తి గుట్ట లాస్ట్ కి. ఇంకా do Devarakadra, Dokur, ఇంకా చిన్న చిన్న గ్రామాలు కనిపిస్తాయి. మా పంట పొలాలు అన్ని ఇవే. ఇక్కడ బ్యాక్ మొత్తం తిరిగి ఓకే, ఇదంతా మా ఇదంతా మా విలేజ్. మా విలేజ్ చాలా అందమైన విలేజ్. విలేజ్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ ఊర్లో పెట్టి పెరిగినా కాబట్టి ఈ ఊరు అంటే నాకు చాలా ఇష్టం. ఈ దేవుడు అంటే నాకు ఇంకా చాలా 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 ఇష్టం. ఓకే, బట్ ఇంకా వీడియో తీసడం, వీడియో వీడియో బాగానే తీసిన, మీకు నచ్చింది అనుకుంటా. మీకు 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 నచ్చితే లైక్ కొట్టండి, మీ ఇష్టం.
అది మీ ఇష్టం, నేను చెప్పే కాడికి చెప్పడం బాధ్యత నాది. మా ఊరి దేవుడిని మంచిగా చూపెట్టిన. బట్ నేను ఉత్సవాల రోజు తీయలేకపోయినా, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వీడియో తీయలేకపోయినా. బట్ ఇప్పుడు నాకు కొంచెం పనులన్నీ అయిపోయినాయి, ఫ్రీగా దొరికింది కాబట్టి వీడియో తీస్తున్నా. నెక్స్ట్ కూడా ఉత్సవాల కోసం వీడియో తీస్తాను. నెక్స్ట్ కూడా మధ్యలో వచ్చినప్పుడు వీడియో మంచిగా కవర్ చేస్తాం. ఇప్పుడు ఏదో టెంపరీగా మా మా వినాయకుని కాడ కొంచెం పని ఉంది, ఇంకా వినాయకుని కాడ కొన్ని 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 పనులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏదో షార్ట్ షార్ట్గా తీసేస్తున్నా. బట్ thank you friends, నాకు ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ చేసినందుకు thank you. యూట్యూబ్లో కూడా అట్లా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వరకు ఈ ఇంకో వీడియో పెట్టేంత వరకు నాకు మంచిగా సపోర్టింగ్ దొరకాలని నేను మిమ్మల్ని ఆశపడుతున్నా. ఈ వీడియో బాగుంది అనుకుంటున్నా. ఇదే మా ఊరు. వెళ్ళిపోండి ఇంకా వీడియో బాయ్. ఇంకా thank you friends, ఇంకా ఉంటా, బాయ్ బాయ్. ఆపేసి మంచిగా వచ్చిందా వీడియో? క్లారిటీ వచ్చిందా? బంజారా దెంగుతారే వస్తున్నా నేను. ఆ గీ కాళ్ళ వరకే రావాలి, ఓకేనా? దేవుడు మంచిగా వస్తాడుగా. ఏ చూడు మంచిది. సీరియస్.